కెనరా బ్యాంక్ అకౌంట్లో శాలరీ అకౌంట్స్ ఉన్నవారికి టర్మ్ లైఫ్ ఇన్సూరెన్స్ సైతం అందిస్తున్నామని, పబ్లిక్ ప్రైవేట్ సెక్టార్లలో లేని విధంగా కెనరా బ్యాంక్ సేవలను కొనసాగిస్తోందని రీజనల్ మేనేజర్ ఒంగోలు బిఎన్ఎం శశిధర్ తెలిపారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని కెనరా బ్యాంక్ ఆధ్వర్యంలో కెనరా బ్యాంక్ డిపాజిట్ వారోత్సవాలు డోర్ టు డోర్ క్యాంపెయిన్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రీజనల్ మేనేజర్ ఒంగోలు బిఎన్ఎం శశిధర్ పాల్గొన్నారు. బ్యాంకు సిబ్బందితో కలిసి పట్టణంలోని వ్యాపార సముదాయాలు, గృహాలు మరియు నాలుగు మాడ వీధులలో కెనరా బ్యాంక్ డిపాజిట్ వారోత్సవాల సందర్భంగా డోర్ టు డోర్ క్యాంపెయిన్ నిర్వహించారు. ఈ సందర్భంగా రీజనల్ మేనేజర్ ఒంగోలు బిఎన్ఎం శశిధర్ మాట్లాడుతూ, కెనరా బ్యాంక్ నందు 10 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల వరకు ప్రతి ఒక్కరికి ఆకర్షణీయమైన అకౌంట్లను ఓపెన్ చేయడం జరుగుతుందని, అత్యుత్తమమైన వడ్డీ రేటును సైతం అందిస్తున్నామని, ప్రభుత్వ ప్రైవేటు సెక్టార్ బ్యాంకుల కన్నా కెనరా బ్యాంకులో అత్యధికంగా ఆకర్షణీయమైన అకౌంట్స్లను ఏర్పాటు చేయడం జరిగిందని, క్యాన్సర్ పేషెంట్లకు ప్రత్యేక అకౌంట్లను సైతం ఏర్పాటు చేశామని, కెనరా బ్యాంక్ అందిస్తున్న సేవలను ఉపయోగిస్తూ చిన్న వ్యాపారుల నుంచి పెద్ద వ్యాపారుల వరకు ఆకర్షితులై కెనరా బ్యాంకు నందు అకౌంట్లను ఓపెన్ చేసి సహాయ సహకారాలు అందిస్తున్న కస్టమర్లకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. కస్టమర్లకు కావాల్సిన ప్రత్యేక అకౌంట్లు సైతం ఉన్నాయని, లాకర్ సౌకర్యం, గోల్డ్ లోన్, ఇన్సూరెన్స్ ఇలా కస్టమర్లకు అనేక సదుపాయాలు కల్పిస్తున్నామని, కస్టమర్లకు లైఫ్ ఇన్సూరెన్స్ లో ప్రత్యేక పాలసీలు సైతం ఉన్నాయని, జీరో బ్యాలెన్స్ అకౌంట్ కస్టమర్లకు అందుబాటులో పెట్టడమే కాకుండా పోటీ ప్రపంచానికి తగ్గట్టుగా ఏఐ వన్ అనే ప్రత్యేక యాప్ ద్వారా బ్యాంకింగ్ సేవలను మరింత మెరుగుపరచడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మార్కాపురం కెనరా బ్యాంక్ చీఫ్ మేనేజర్ బలరాం, అలాగే బ్యాంక్ సీనియర్ మేనేజర్ నల్లబోతుల శ్రీనివాసులు, బ్యాంక్ అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు శశిధర్ అండి. కెనరా బ్యాంక్ రీజనల్ మేనేజర్గా పనిచేస్తున్నాను. ఇవాళ మా యొక్క ఖాతాదారులందరికీ నా యొక్క నమస్కారాలు. ఇవాళ మన మార్కాపురంలో కెనరా బ్యాంక్ డిపాజిట్స్ ప్రోడక్ట్స్ మీద అవగాహన కోసం door to door campaign నిర్వహించడం జరుగుతుంది. ఈ విధంగా కెనరా బ్యాంకులో డిపాజిట్స్ వారోత్సవాలు జరుపుకుంటున్నాము. ఒంగోలులోని ఉన్న 46 బ్రాంచుల్లో దాదాపు వారం రోజుల నుంచి ఈ యొక్క డిపాజిట్ వారోత్సవాలు జరుపుకుంటున్నాము. అందులో భాగంగా ఇవాళ మార్కాపురం పట్టణంలో డోర్ టు డోర్ క్యాంపెయిన్ నిర్వహించడం జరుగుతుంది. ఈ క్యాంపెయిన్ యొక్క ముఖ్య ఉద్దేశము ప్రజలకు మా యొక్క కెనరా బ్యాంక్ డిపాజిట్స్ ప్రోడక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ డిపాజిట్స్ క్యాన్వాస్ చేయడమే ముఖ్య ఉద్దేశంగా ఈ యొక్క డోర్ టు డోర్ క్యాంపెయిన్ నిర్వహిస్తున్నాము. ఇందులో భాగంగా మా ప్రజలందరికీ తెలియజేయడం అనగా, కెనరా బ్యాంకులో డిపాజిట్కి సంబంధించి డిఫరెంట్ డిఫరెంట్ అన్ని రకమైన ప్రజలందరికీ ఒక డిఫరెంట్ స్కీమ్స్గా అకౌంట్ ప్రోడక్ట్లు ఉన్నాయి. అదేవిధంగా కెనరా బ్యాంకులో గవర్నమెంట్ సంబంధించి పిఎంజేడీవై, దాని కింద జీరో బ్యాలెన్స్ అకౌంట్స్, అదేవిధంగా పిల్లలకు సంబంధించి 10 సంవత్సరాలు పైబడిన ప్రతి ఒక్కళ్ళు కెనరా బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. మరి ముఖ్యంగా యంగ్ యూత్కి 17 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల వాళ్ళకి కెనరా యాస్పైర్ అనే పథకం కింద అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. అందులో జీరో బ్యాలెన్స్ అకౌంట్. అదేవిధంగా ఆ పథకంలో అకౌంట్ ఓపెన్ చేసిన వాళ్ళకి ఎడ్యుకేషన్లో education rate of interest 0.5 concession ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మహిళలకు కెనరా ఏంజిల్ అనే పథకం కింద ప్రోడక్ట్ కింద మన అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. అందులో మన ముఖ్య యొక్క ఇంపార్టెంట్ అంటే బ్యాంకింగ్ ఇండస్ట్రీలోనే ఈ యొక్క సరికొత్త ప్రోడక్ట్ ఇది. ఎందుకంటే దీంట్లో క్యాన్సర్ పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో క్యాన్సర్ దానికి రీయింబర్స్మెంట్కి సంబంధించి రీయింబర్స్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అందులో మూడు రకాలు ఉన్నాయి. మినిమం బ్యాలెన్స్ 5,000 చేసేవాళ్ళు, అదేవిధంగా 30,000, అదేవిధంగా ₹1,00,000 మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేసేవాళ్ళు. దాని యొక్క ప్రోడక్ట్ మినిమం బ్యాలెన్స్ తగ్గట్టుగా ఇవి ఛార్జీలు కాదండి, ఓన్లీ మీ యొక్క అకౌంట్లో మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయడమే. అందులో మెయింటైన్ చేస్తే మినిమంగా 3 లక్షల నుంచి 10 లక్షల వరకు క్యాన్సర్ ట్రీట్మెంట్కి రీయింబర్స్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ప్రీమియం పేరోల్ అకౌంట్స్ ఎవరైతే శాలరీ ఎంప్లాయీస్ అయితే ఉన్నారో వాళ్ళందరికీ ప్రీమియం పేరోల్ అకౌంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇది కూడా బ్యాంకింగ్ ఇండస్ట్రీలో ఒక ముఖ్యమైన ప్రోడక్ట్. ఇందులో టర్మ్ లైఫ్ ఇన్సూరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే మా యొక్క కెనరా బ్యాంకులో శాలరీ పడుతుందో, 50,000 పైన ఎవరికైతే శాలరీ పడుతుందో వాళ్ళందరికీ టర్మ్ లైఫ్ ఇన్సూరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. మినిమంగా 2 లక్షల నుంచి 10 లక్షల వరకు టర్మ్ లైఫ్ ఇన్సూరెన్స్. ఇది ఒక బ్యాంకింగ్ ఇండస్ట్రీలో ఏ బ్యాంక్, కెనరా బ్యాంక్ తప్ప ఉన్న పబ్లిక్ సెక్టర్ కానీ ప్రైవేట్ సెక్టర్ బ్యాంకులు ఇటువంటి ఏ బ్యాంకులో కూడా ఇటువంటి ప్రొడక్ట్ అనేది లేదు. ఈ విధంగా కెనరా బ్యాంక్ డిఫరెంట్ డిఫరెంట్ కస్టమర్స్కి డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళకి ప్రయోజనాలు చేకూర్చే విధంగా ప్రొడక్ట్లు డిజైన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా కెనరా బ్యాంకులో మీరు మా దగ్గర అకౌంట్ ఓపెన్ చేయండి, ఒకసారి చూడండి, మా సర్వీసెస్, ఆ యొక్క సర్వీసెస్ ఉపయోగించుకోండి. అదేవిధంగా సీనియర్ సిటిజన్స్ ఎవరైతే 60 సంవత్సరాలు పైబడి ఉన్నారో వాళ్ళకు కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్రోడక్ట్లు ఉన్నవి. వాళ్ళు కూడా ఇందులో ముఖ్యంగా చెప్పుకోవాల్సిందంటే సీనియర్ సిటిజన్ మరీ ముఖ్యంగా వాళ్ళకి మెడికల్ రియంబర్స్మెంట్స్ దాని గురించి ఒక సపరేట్ ఒక టైప్ టాటా ఏజీతో, టాటా ఐఎంజీతో, 1ఎంజీతో టైఅప్ అరేంజ్మెంట్స్ ఉన్నాయి. దానికి కూడా 25% మెడిసిన్లు కూడా కన్సెషన్ ఇవ్వడం జరుగుతుంది.